ప్రజల అభిమానంతో సెలబ్రిటీలుగా మారే నటులు, పబ్లిక్ ఓట్లతో కుర్చీలెక్కే రాజకీయ నాయకులు ఇలా సమాజానికే చేటు చేయడం ఎంతవరకు కరెక్ట్? ఇలాంటి వాళ్లను ఏం చేయాలి? ఎక్కడైనా సినీ నటులు, రాజకీయ నాయకులు కనిపిస్తే చాలు వెళ్ళే పనులు కూడా ఆపుకుని సెల్ఫీ కావాలంటూ వెంటపడుతూ ఉంటారు. ఇక కొందరు డైహార్డ్ ఫ్యాన్స్ అయితే రోజంతా కూడా ఎండల్లో వానల్లో వాళ్ళ కోసం నిలబడి ఉండడానికి రెడీగా ఉంటారు. మరి మనం అంత గొప్పగా చూసే వాళ్ళలో కొందరు సాధారణ మనుషుల కన్నా బుద్ధి, జ్ఞానం, సామాజిక స్పృహ లేకుండా ఉంటున్నారు. వాళ్ళ స్వల్పానందం కోసం, స్వలాభం కోసం మన సొసైటీకి, పబ్లిక్కి చేటు చేసే విధంగా జీవిస్తున్నారు. ఇందుకు ఇప్పుడు బెంగళూరులో జరిగిన rave party ఒక ఉదాహరణ. మద్యం ఏరులై పారడం, డ్రగ్స్ అనే నషాలో లోకాన్ని మరిచిపోవడం, యువతీ యువతులు సంస్కృతి సాంప్రదాయాలను మరిచి న్యూ డ్యాన్స్లు చేయడం, ఇలాంటివన్నీ రేవ్ పార్టీలో రెగ్యులర్గా జరిగే తతంగం. మరి ఇంతటి వర్స్ట్ పార్టీలలో సినీ సెలబ్రిటీలు, పొలిటికల్ లీడర్లు కనిపించడం ఎంతవరకు సమంజసం? ఇలా కనిపించే వాళ్ళను ఏం చేయాలి? రీసెంట్గా ఈ పార్టీను ఆర్గనైజ్ చేసింది సినీ నటి హేమ అంటూ బెంగళూరు పోలీసులు తెలిపారు. దీనిపై స్పందిస్తూ ఆమె అక్కడ లేనని, హైదరాబాద్లో తన ఫామ్ హౌస్లో చిల్ అవుతున్నానంటూ ఆమె కవర్ చేసుకోవడానికి ట్రై చేసి దొరికిపోయారు. బెంగళూరు పోలీసులు రిలీజ్ చేసిన పిక్లో అండ్ ఆమె కవరింగ్ వీడియోలో సేమ్ డ్రెస్లో కనిపించారు ఆమె. ఇక ఇలాంటి పార్టీలకు అటెండ్ అవ్వడమే తప్పురా నాయనా అంటే అలాంటి పార్టీలను ఆర్గనైజ్ చేయడం ఇంకెంత తప్పు? మరి ఇలాంటి వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలి? ఇప్పుడు ఇదే అందరికీ ఉన్న క్వశ్చన్. ఇక దీనికి తోడు ఇలాంటి కొందరి వల్ల డ్రగ్స్కు కేర్ ఆఫ్ అడ్రస్గా మారిపోయింది మన హైదరాబాద్ అండ్ టాలీవుడ్. ఇలాంటి డ్రగ్ కేసు ఎక్కడ వచ్చినా చివరగా తిరిగి తిరిగి హైదరాబాద్కు లింక్ చేస్తున్నారంటే మన దౌర్భాగ్యం అనే చెప్పాలి. మరి తమ స్వలాభం కోసం ఇలా చేసే సెలబ్రిటీలు అండ్ నాయకులను ఏమనాలి? ఇలాంటి వాళ్ళను అభిమానించే మనల్ని మనం ఏమనుకోవాలి? మీరే కమెంట్ చేయండి.